చేయాలి. రేపు ఇరవై ఏడవ తారీఖు కదా, జనవరి ఇరవై ఏడు రేపు. మరి నేను అనుకుంటా పాస్టర్ మార్క్ బాబు గారి యొక్క యానివర్సరీ కూడా అనుకుంటా, సేవా జీవిత సంఘ వార్షికోత్సవమా, ట్వంటీ నైన్త్ చర్చ్ యానివర్సరీ కొంచెం ముందుగా పెట్టుకుంటున్నారు. వికలాంగులను ఇప్పుడు దివ్యాంగులు అంటున్నారు, ఘనపరచాలని. దివ్యాంగులతో ఆత్మీయ సమ్మేళనం అనే ఒక అపురూపమైన విశేషమైన ఎన్నడూ జరగని అపూర్వమైన ఒక సమాజం. వాళ్ళకు మతాలు కులాలతో ఇంక సంబంధం లేదు. దివ్యాంగులు ఏదో రకమైన అంగవైకల్యం ఉన్నవాళ్ళు, ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, నాస్తికులు కావచ్చు, దివ్యాంగులందరితోనూ రేపటి దినం ఆత్మీయ సమ్మేళనం పాస్టర్ మార్క్ బాబు గారు జహీరాబాద్లో నిర్వహిస్తున్నారు. దానికి నేను వాక్యోపదేశకునిగా వెళుతున్నాను. కాబట్టి ప్రార్థన చేయండి. అవకాశం ఉంటే మేము రావాలి అని ఎవరైనా భారము కలిగి ఆసక్తి కలిగి ఉంటే మీకు ఆహ్వానము. దానికి ముఖ్య అతిథిగా, విశేష అతిథిగా పాస్టర్ మీసాల గురప్ప గారు ఆహ్వానించబడ్డారు. రేపు ఉదయం దిగుతారు ఆయన. దాదాపు నా సమవయస్కులేమో, అరవై దాటి ఆయనకు కూడా ఒక్క ఏడాది తక్కువ ఉంటే ఉండొచ్చేమో. వారిని నేను సేవా జీవితం ఆరంభం నుండి, నా సేవ ఆరంభం నుండి ఎరుగుదును. మంచి సాక్షి. వారి సాక్ష్యాన్ని విని రక్షణ పొందిన వాళ్ళు కూడా వేలాది మంది ఉన్నారు. వారిని మార్క్ బాబు గారు కాంటాక్ట్ అయ్యి పిలిచారు, నన్ను అడిగారు. అభ్యంతరం లేదు, పిలువునైనా ఎవరైనా సరే. యేసయ్య దేవుడు, యేసు తప్ప ఇంకో మార్గం లేదు. ఎంత ఆయన ద్వారాట నలభై వేల మంది అట రక్షణ పొంది, అందులో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎక్కువ మంది అంట మీసాల గురప్ప గారి గురించి. యేసయ్య తప్ప ఇంకొక రక్షణ మార్గం లేదని చెప్పేవాడు ఎవరైనా నాకు కావాలి, నా చుట్టము, నా తమ్ముడు, నా అన్నయ్య, నేను వాళ్ళని కలుపుకుంటాను, కలిసి పని చేస్తాను. ఇక వాళ్ళ కులము, జాతి, సిద్ధాంతం నాకు అవసరం లేదు. యేసయ్య కావాలా. పరలోకానికి వెళ్ళినాక కులం ఉండదు, జాతి ఉండదు, ఏమి ఉండదు అక్కడ. గొర్రెపిల్ల రక్తములో వీడు కడగబడ్డాడా లేదా, అది ఒకటే కన్సిడరేషన్. కాబట్టి సువార్త ప్రకటించే వాళ్ళందరూ నా బంధువులు.
మరి గురప్ప గారు చదువుకోలేదు, కోయ జాతి గోండు జాతిలో వారు పుట్టి నిరక్షరాస్యులు నలభై వేల మందిని దాదాపు ప్రభువులోకి నడిపించడం సామాన్యమైన విషయమా చెప్పండి. కాబట్టి దేవుడు వాడుకుంటున్న దైవజనులను మనం కూడా గుర్తించాలి, గౌరవించాలి. వారి కృపావరాలు మన మధ్యలో వాడబడడానికి కూడా మన అవకాశం ఇస్తే అందరం దీవించబడతాం. దేవుని స్తోత్రము. ఇది రేపు జరగబోతున్న కార్యక్రమం.